తెచ్చుకోవాలి కానీ నువ్వు
ఎవరు చెప్పింది చెప్పు నీకు?
మా ఊళ్ళో కాదు కాదు,
ఏ గట్టిగా ఎక్కడిది?
ఎక్కువ మా పిల్లలు వాళ్ళ
ఎవరు చేసిండు? ఇది కాదయ్యా, నువ్వు 100 ఫోటోలు నేను నేస వేసిన ఎమ్మెల్యే దగ్గరికి నాకు ఇష్యూ ఉన్నదని.
కేసీఆర్ దగ్గర ఫోటో తీరా అన్న మరి వద్దని చెప్పి, వద్దని చెప్పి కేసీఆర్ పోయి దగ్గర ఫోటో తీరా అన్న.
ఒక్కడైనా సార్ ప్రాబ్లం ఇష్యూ అయ్యేదాకా క్లియర్ చేయకని చెప్పిండు. ఇప్పుడే పెట్టిండు,
ఇప్పుడే పెట్టిరా?
ఏ ఇప్పుడు పెట్టే చాలా సేపు అవుతుంది
కాదని చెప్తే నువ్వు ఇప్పుడే నువ్వు
అంతే.
ఊకే పెట్టుడు తీసుకోవడం మంచిగా అనిపిస్తుంది మీకు? ఏదో ఒకటి చేసుకొని
ఏమో
క్లియర్ అయ్యేదాకా చేసుకోకని చెప్పని చెప్తేమి.
ఉండాలి. ఊకి తాప తాపకు కొంచెం కొంచెం జరిపితే మొత్తం అవుతుంది అనుకుంటారు కావచ్చు.
నువ్వు కరెక్ట్ పర్మిషన్ తీసుకోరా మళ్ళీ. నువ్వు వాళ్ళ ఫోన్ చేస్తూ
ఇదెందుకే ఊకే పెట్టుడు తీసుడు
ఎందుకే మమ్మీ మెంటల్ టెన్షన్ తెచ్చుకున్నారు మీరు?
అయితే వీళ్ళు ఏంటంటే తాప కింద తాప కింద
రాజశేఖరు
ఏ మనం కావాలి వాళ్ళకేం కాదు.
చేస్తే, తాప కింద తాప కింద వేసి మొత్తం ఉండదేంగుదామని అది చేసుకోండి కానీ పర్మిషన్ తెచ్చేస్తాం
ఇప్పుడు మంచిగా పర్మిషన్ తీసుకోవచ్చుకోమని చెప్పిర్రు. ఇంకా
పొద్దున గ్రామ పంచాయతీలు కూడా ఏమన్నా ఈ ఎమ్మెల్యేని తీసుకురాకుండా ఇబ్బంది పెట్టకుండా అంత తలకాయ నొప్పి అని చెప్పిన గ్రామ
అయిపోతుంది. ఏ ఇట్లా 10 సార్లు అయింది.
ఏ ఇప్పుడు సార్ బదలాం, సార్ పేరును బదలాం చేస్తారు వీళ్ళు.
మీటింగ్లు అన్నావు.
అప్పుడు ప్రభాకర్కు మాకు పడదు ఫస్ట్. ఆయన సర్పంచ్ ఉన్నప్పుడు మా పరడు కూడా పెట్టి ప్రభాకర్ పర్మిషన్ తీసుకునేదాకా.
తాప కింద తాప కింద అయితే మొత్తం అయిపోతుంది
ఇంత పెద్ద చర్చి కట్టబట్టే
ఒకటే పనా, నేను రాజకీయంలోకి వచ్చింది ఏంటి తెలుసా? ఫస్ట్ నాకు అమరేందర్ రెడ్డి ఇల్లు పర్మిషన్ ఇలా సాయిలు వీళ్ళు ఇవ్వకుండా నేను
మరి
అన్నా.
ప్రికాయి పోటీ కలిగి వచ్చాను, లేకపోతే నాకే దిక్కు పల్లి కదా.
ఓ అన్నా, మంచిగా చెప్తున్నా, చేతులు జోడించు, అర్థమవుతుంది అన్న?
నేను చెప్తానా? అవునా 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 భయ్యా, నీకు ఇంకొకటి ఇప్పుడు అక్కడి గారు వేద్దని చెప్తున్నామా?
ఇది ఎన్నోసారి తెలుసా? ఎన్నోసారి తెలుసా నీకు ఇది?
మీరు ఇగో నేపే ఎవలే
ఇక అంత ప్రాబ్లం సాల్వ్ అయింది అన్నారు సార్.
ఎవరైంది?
ఒక్క నిమిషం లౌడ్ స్పీకర్ పెట్టి మాట్లాడినా బిల్ నాయకుతో పొద్దున ఏం మాట్లాడిందని
ప్రాబ్లం సాల్వ్ అంటే
నేను నాదేముంది?
అరే వాళ్ళు తెలియకల్లో మనం పెద్ద పిచ్చ వాళ్ళు వద్దారు కొద్ది వాళ్ళు కడతారు.
ఒకటి
మనం ఏం మనుషులరా?
ఊరోడు కాదనుకుంటారు అంతా.
ఈ ఊరోళ్ళం కాదు అసలు, వాళ్ళు ఈ ఊరు వాళ్ళు, మాది ఈ ఊరు కాదు, మేము పుట్టి పెరగలే ఈడ.
ఎవలే వాళ్ళు? ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు?
మాట్లాడదా?
అంటే లౌడ్ స్పీకర్ పెట్టి మాట్లాడరా, లౌడ్ స్పీకర్ పెట్టు. ఎవరు వాళ్ళు? హలో, చర్చలతో మాట్లాడుతా నేనేం మాట్లాడు, వీళ్ళు ఇక్కడ ఒకరు చర్చలతోనే మాట్లాడతాను నేను.
అవునా? 5 రోజులు అవుతుంది,
చర్చలతో ఏం చేయాలి?
వాళ్ళు ఎవరు నాకు ఎదురైనా
5 రోజులు రాస్తలేదు సరేనా పెట్టి
వద్దన్న వాళ్ళు ఏమంటారు? రాని అడుగు.
ఆ పరంచే తీసేయండి ఫస్ట్, ఆ పరంచే తీయండి. అది తెలుగులో వస్తుంది మాకు కూడా.
సర్పంచ్ సాబ్ వచ్చారు, వీళ్ళు వాళ్ళ యూత్ పిల్లలు వాళ్ళు ఊరు.
ఎందుకంటే గ్రామం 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 నుంచి వచ్చిన
ఉంది ఒకసారి భయ్యా. హలో భయ్యా, ఇప్పుడు ఒకటే చెప్పినాం, మేము పర్మిషన్ తెచ్చి చేసుకోమని చెప్పినాము.
గ్రామాధికారి అను.
మేము ఇచ్చేది కాదు, గ్రామ పంచాయతీ ద్వారా ఇచ్చేది కాదు ఇది. జీవో పంపించ, ఇంకొకటి జీవో పంపిస్తే వాళ్ళు ఏమంటారంటే, జీవో మా మేడం ఉండి ఎంపీ ఏమంటారంటే మాకు ఇక్కడ పర్మిషన్ లేదు మనం ఇచ్చేది అన్నాడు.
జీవో పంపించవద్దు.
మేము రాసిస్తామని చెప్పినాం.
అదేనయ్యా, మేము మించిన వాళ్ళం కాదు కాబట్టి మేము ఇక్కడ ఆపుతాను. ఆ జీవో పట్టుకుని ఎవరు వస్తారో వాళ్ళు రమ్మని మాట్లాడతాం.
గట్లా మాట్లాడు.
జీవో కాదు, ఆ జీవోతోని ఎవరు వాళ్ళు రమ్మని వాళ్ళని పట్టుకుని రమ్మని మాట్లాడదాం
జీవో ఎందుకు?
ఫేస్ చూపించరాదురా బాబు నువ్వు, నీ ఫేస్ ఎట్లుందో చూస్తాం.
వాళ్ళతోనే. ఎవరో వస్తారు, ఆ జీవో పట్టుకుని వస్తావు కదా రామవరం. ఇప్పుడు నీ జీవో ప్రకారం 100 గజాల దాకా గుడి ఉన్న దగ్గర ఏం కట్టద్దు. పెద్దమ్మ గుడే ఉన్నది ఈడ.
కట్టు.
ఉన్నది
ఏ పక్కకే 100 గాలేడు ఉంటుంది.
లేదయ్యా, నేను చూసినా కదా.
మాట్లాడద్దా సార్?
ఎవరు?
మేము మాట్లాడద్దా?
ఎవరో తప్పు జరిగితే మాట్లాడాలి,
పంచాయత్ సెక్రటరీ ఉన్నాడా?
లీగల్గా పంచాయత్
పంచాయత్ సెక్రటరీ సారు.
తప్పు జరిగితే మాట్లాడాలి.
సెక్రటరీ ఉన్నా దానికి నోటీసులు ఉన్నాయి సార్ అని చెప్తున్నా నేను.
అదే వాళ్ళతో చెప్పండి.
అరే చెప్పినాం కదా సార్, ఇందాక సర్పంచ్ వచ్చి చెప్పిండు కదా.
ఇప్పుడు మీ సర్పంచ్తోనే నేను మాట్లాడినా కదా, మీ సర్పంచ్తో మాట్లాడినా, మా ఎస్ఐ సార్తో మాట్లాడమని కదా ఇప్పుడు చెప్తున్నారు.
అవును, దేనికి ఎంత మీరు అది చేస్తారు సార్?
ఎవరు?
మీరు
నాకు దీంట్లో
ఏ ఇవాళ అంతా ఎమ్మెల్యే తోటి నడుతున్నారు కదా,
డిపార్ట్మెంట్.
10 కోట్లు వస్తున్నాయి, అందుకే నేను ఇది చేస్తున్నా.
నీ నడవ.
అరే వచ్చుడు
సరే సరే
నాకేం అవసరం లేదు.
కాదు సార్, ఇల్లీగల్ పనికి మీరు దగ్గరుండి పని చేయించడం సార్.
సార్, మీకు మాకు ఏం కాదు కానీ
వీడియో తీరా
మేము దగ్గరుండి మేమేం చేయట్లేదు, అర్థమైందా?
ఇప్పుడు
అంటే
నాకు సార్
మీ పొలం మీదే
మీరు ఇక్కడ నిలబడి పని చేస్తారంటే
ఇప్పుడు
కడుతుంది కదా సార్.
ఏం సార్? మీరు ఇక్కడ నిలబడి పని
ఆఫీసర్ చెప్పిండు, ఇటు
సరే
చేస్తారంటే ఏం సార్?
వినండి, ఆఫీసర్ చెప్పిండు కాబట్టి నేను వచ్చిన అంతే.
సరే సార్ చెప్తే వచ్చిండు కానీ
నాకేమైనా దీంట్లో నాకేమైనా సంబంధం లేదు, నా ఊరు కాదు, నాకు సంబంధం లేదు.
మన హరీష్ రావు వాడు పెద్ద సంఘం కడతాడు ఆఫీసులో. దేవుని గురించి వాళ్ళు
సరే ఇప్పుడు
అదే సార్,
బట్టలు కూడా ఇస్తారు.
ఫైన్.
అలాంటిది మీరు ఆటంకపరుస్తున్నారా? ఊళ్ళో కట్టుకున్నట
లీగల్ అయితే మేము అడ్డుకుంటే దాన్ని మీరు అడ్డు చేయండి సార్. ఇల్లీగల్ సార్, దీనికి ఎలాంటి పర్మిషన్స్ కూడా లేవు సార్.
అదే మా సార్తో మాట్లాడతాను కదా నరేష్.
మీ సార్ తోటి మా ఊరు గ్రామ పంచాయతీ తోటి కదా సార్ మేము మాట్లాడేది.
ఇప్పుడు గ్రామ పంచాయతీ సిబ్బంది కాదు కదండి
గ్రామ పంచాయతీకి ఒక 100 సార్లు పోయినా మేము.
అట్లాంటి లేను సార్.
ఇప్పుడు.
రామవరం గ్రామంలో చర్చి ప్రారంభమైనప్పటి నుంచి వెళ్ళి నాకు రెండు దిక్కులకి వెళ్ళి ఫోన్లు వస్తున్నాయి. ఒకటేమో చర్చ్ కన్స్ట్రక్షన్ ఎట్లా చేయాలని చెప్పి, ఇంకో దిక్కేమో సార్ వీళ్ళు చర్చి కడతారు, ఇక్కడ చర్చి కడతారా అని చెప్పి ఒకటి. అయితే నాకున్న బిలీఫ్ ఏంటంటే ఎవరి నమ్మకం వాళ్ళు, ఎవరినైనా ఎవరినైనా నమ్మచ్చు. అందులో మన భారతదేశం ఒక సెక్యులర్ కంట్రీ. ఈ సెక్యులర్ కంట్రీ లోపల మనం చూస్తున్నాం, మనం ఎన్నిసార్లు దర్గాకు పోలేదు, పీరీల పండుగ పంచుకోలేదు. క్రిస్మస్ వచ్చిందంటే మన ఇంట్లో కూడా మన తెలిసిన మిత్రుల దగ్గర హ్యాపీ క్రిస్మస్ అని కేక్ కట్ చేయలేదు. అది బిలీఫ్, మన నమ్మకం. నమ్మకం మీద మనము ఏదో దీన్ని ఇంకేదో అని చెప్పి ఆలోచన చేస్తే అది మంచి పద్ధతి కాదు. ఎవరైనా కానీ అటువంటి ఆలోచన ఉంటే కూడా మానుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను.